ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, క్షణం ఆలోచన చేయకుండా వెంటనే ఈశ్వరుడిని తాకి ఈ చిన్న మంత్రాన్ని నువ్వు చెప్పుకుంటే చాలు. నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడినా కానీ, ఇంకా ఎలాంటి కోరిక నీకు మనసులో తీరడం లేదు అని ఆలోచన ఉంటే కనుక ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను చెప్పిన విధంగా పఠిస్తే చాలు అని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారు చెప్పిన సందేశంలో ఎలాంటి పరమార్థం ఉందనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, ఈ క్షణమే నువ్వు ఈశ్వరుడిని తాకి ఇప్పుడు నేను చెప్పినటువంటి చిన్న మంత్రాన్ని పఠిస్తే చాలు. ఎన్నో సంవత్సరాలుగా నీ గుండెల్లో ఉండేటువంటి దుఃఖమంతా కూడా నేను ఈ క్షణమే తొలగించేస్తాను. నువ్వు నా మాటలు కనుక నిజంగా నమ్మితే కనుక నేను చెప్పినటువంటి ఈ సందేశాలన్నీ నీ మనసుకు చాలా అర్థమవుతాయి. నువ్వు నీ మనసులో ఉన్నటువంటి భావాలన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను. నీ గురించి ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా సరే ఈ బాబా ఎప్పుడు నిన్ను అర్థం చేసుకుంటాడని నువ్వు గ్రహిస్తే చాలు, పరిపూర్ణంగా ఉంటే చాలు. నీ మనసులో ఉండేటువంటి బాధలన్నీ కూడా నేను తొలగించడానికి సిద్ధంగా ఉన్నాను. మరి నువ్వు సంతోషంగా ఉండడానికి కూడా ఇప్పటి నుంచి సిద్ధంగా ఉండు. నీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయని నేను ఈ సందేశం ద్వారా తెలుపుతున్నాను. నేను నీకు ఇప్పుడు ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను. చెప్పిన విధంగా పఠిస్తే చాలు, నీ బాధలు నీ కష్టాలు ఏవైనా సరే నువ్వు ఖచ్చితంగా దూరం చేసుకుంటావు. ఆ కష్టాలన్నీ దూరమై నీకు సంతోషాలు మిగులుతాయని నేను నీకు తెలియపరుస్తున్నాను. బాబా నీకు అన్నీ తెలుసు కదా, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, మరి ఇంకా ఎదురు ఎందుకు ఇంత ఆలోచన చెయ్యాలి నేను? నీ సహకారం నాకు ఎప్పుడు అందచేస్తావని నువ్వు పదే పదే ప్రశ్నిస్తున్నావు. నిజమే, నీకు నేను ఎన్నోసార్లు పలుమార్లు చెప్పాను. నేను ఏదైనా సందేశాన్ని అందిస్తున్నానంటే నువ్వు పూర్తిగా వినాలి కదా. పూర్తిగా వింటేనే అందులో నీకు ఏ ఏ సందేశం ఉంది అనేది నీకు మనస్ఫూర్తిగా తెలుస్తుంది. అలా కాకుండా నువ్వు బాబా ఎప్పుడు ఇలానే గారడి చేస్తూ ఉంటారు, బాబా ఎప్పుడు కూడా ఇలానే మమ్మల్ని మాటలతో మాయ చేస్తూ ఉంటారని మీరు ఎప్పటికీ కూడా అనుకోకూడదు. నా కష్టాలన్నీ తెలిసి కూడా మీరు ఇలానే నన్ను ఇంకా పరీక్షిస్తూ ఉంటే నేను ఎవరితో చెప్పుకోవాలి?
నా చదువు అయిపోయింది, ఇంకా నేను ఎన్ని సంవత్సరాలు ఇలానే ఉద్యోగం చేసుకోకుండా ఇంట్లో ఖాళీగానే ఉండాలి? ఎప్పుడు కూడా నా కష్టాలు ఎప్పుడు తీరుతాయి అని నువ్వు నన్ను ఎన్నోసార్లు ప్రశ్నిస్తూ ఉన్నావు. నేను చదివిన చదువుకు, నేను చేస్తున్న ఉద్యోగానికి అసలు పొంతన లేదని ఎంతో బాధపడుతూ ఉన్నావు. నేను ఏ వ్యాపారం మొదలుపెట్టినా కూడా అందులో లాభం రావడం లేదని ఎంతో దిగులు చెందుతున్నావు. నిన్ను నీ అనుకున్న వాళ్ళే అర్థం చేసుకోలేదని ఎంతో బాధపడుతూ ఉన్నావు. ఈ సమస్యలన్నీ కూడా నాకు ఎప్పటికీ తెలుస్తావు తెలుసు బాబా, అన్నీ చూస్తున్నావు, నా సమస్యలు అన్నీ కూడా నువ్వు గమనిస్తూనే ఉన్నావు. కానీ నాకు ఏ మాత్రం కూడా పరిష్కారం ఎందుకు చెప్పడం లేదు తండ్రి? నా గురించి అందరికంటే నీకే ఎక్కువగా తెలుసు కదా. నేను ఇలా ఎన్ని రోజులు ఎదురు చూడాలి బాబా? నాకు సరైనటువంటి అవకాశం కోసం ఎంతకాలం ఎదురు చూడాలి అని నువ్వు నన్ను ఎప్పుడు కూడా ఎప్పుడు ఇవే అడుగుతూ ఉంటావు. ఒక్క అవకాశం ఇస్తే చాలు కదా, నేను నేనేంటో అని నిరూపించుకుంటాను అని నువ్వు నన్ను ఎప్పుడు కూడా అడుగుతూనే ఉన్నావు కదమ్మా. ఖచ్చితంగా నీకు అవకాశాన్ని అందిస్తున్నాను. నువ్వు చెప్పినది చెప్పినట్లుగా సద్వినియోగం చేసుకుంటే చాలు. ఇప్పుడు నేను నీకు ఖచ్చితంగా ఈ చిన్న మంత్రాన్ని చెప్తాను. నువ్వు ఏ సమస్యలో ఉన్నా సరే ఈ చిన్న మంత్రాన్ని చదువుకుంటే చాలు, ఖచ్చితంగా నీకు మంచి లాభం అనేది చేకూరుతుంది. అన్ని కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు సంతోషాల బాట పడతావని నీకు నేను చెప్తున్నాను. ఇప్పుడు ఆ మంత్రం ఏంటో చెప్తాను, శ్రద్ధగా విని పఠించు. విదేహి దేవి కళ్యాణం విదేహి పరమం శుభం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో దేహి. ఈ చిన్న మంత్రాన్ని నువ్వు నీకు రోజులో ఎన్నిసార్లు నీకు వీలైతే అన్నిసార్లు చదువుకో. ఒకటి రెండు సార్లు అని నేను చెప్పటం లేదు. నీకు వీలైనన్ని సార్లు, నీకు వీలు కుదిరినప్పుడు, నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు, ఎప్పుడు నీకు మనసులో బాధ అయితే ఎక్కువగా ఉంటుందో అప్పుడు ఈ చిన్న మంత్రాన్ని నువ్వు చెప్పుకుంటే చాలు. నువ్వు ఏ కష్టాల్లో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఏ సమస్యతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి చిక్కుముడుల్లో ఉన్నా కూడా ఇవన్నీ తొలగిపోతాయి. నేను నీకు చెప్పినవన్నీ నిజం. పూర్తిగా నమ్మితే ఈ చిన్న మంత్రాన్ని నువ్వు పఠించు. నీకు ఖచ్చితంగా ఒక ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతం అనేది జరుగుతుంది అని ఈ చిన్న మంత్రం అయితే చదువుకోమని మనకు బాబాగారు అయితే ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారనమాట. ఎందుకంటే నాకు ఎదురు పడుతున్నటువంటి సమస్య వల్ల నాకు చాలా విసుగుంది తండ్రి. అందుకే కొన్ని రోజుల నుంచి నేను అనుభవిస్తున్నటువంటి బాధలు నీతో పంచుకోవాలని అనుకోవడం లేదు బాబా. నిజంగా నువ్వు నన్ను అర్థం చేసుకుంటే కనుక, నువ్వంటే నేను ఎటువంటి ఆర్థిక పరిస్థితిలో ఉన్నా కూడా నా కుటుంబ పరిస్థితి నీకు తెలిసిందే కదా, ఇక నా కోసం ఒక అవకాశం రాబోతుందని కూడా అంటున్నావు. సరే, నువ్వు చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని నేను పఠిస్తాను. ఖచ్చితంగా నువ్వు నాకు ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో సమస్యల నుంచి నన్ను విడిపిస్తావు కదా అని నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు. నిజమే, నీకున్న కష్టాలన్నీ బాధలన్నీ కూడా తొలగించడానికి నేను ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాను. నువ్వు ఆత్మవిశ్వాసాన్ని కూడా సన్నగిల్లుకోకుండా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. ఇంకా నన్ను పరీక్ష పెట్టకుండా నేను అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించమని నువ్వు పదే పదే చెప్పనవసరం లేదు. ఏదో ఒక ఆందోళన చెందుతూ ప్రతిరోజు కూడా నువ్వు బాధపడనక్కర్లేదు. నా సందేశాన్ని పూర్తిగా వింటే చాలు, నీ మనసుకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఆ భగవంతుడు మీలో ఒకటిగా జన్మించి సామాన్య మానవుల్లా అవతరించి మీలో ఒకటిలా తిరుగుతూ ఎన్నో అవమానాలు అలాగే ఎన్నో బాధలు పడుతూ ఉన్నప్పటికీ కూడా ఈ బాబా నీకు కనిపించడం లేదు కదా. తప్పకుండా నువ్వు కోరినటువంటి ఆ ఉద్యోగం అనేది నీకు వస్తుంది. ఒక రోజు అంటూ ఈ బాబా నీకు అవకాశం ఇస్తాడు. ఎన్నో రోజుల నుంచి నిరీక్షిస్తూ వచ్చావు కదా. ఇంకా కాలానికి ఎంత నిర్దిష్ట సమయంలో ఉన్నా కూడా ఎవరైనా సరే లొంగక తప్పదు కాబట్టి నువ్వు కాలానికి లొంగక తప్పదు. అలా నువ్వు ఏదైనా సరే నీకు ఇష్టమైన ఇష్టం వచ్చినటువంటి ప్రవర్తనను నువ్వు అలవర్చుకోకూడదు. నువ్వు కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకోవాలి. ఎవరిని కూడా మానసికంగా హింసించకూడదని నువ్వు ఎప్పుడూ నీ మనసును అదుపులో ఉంచుకోవాలి. చిన్న చిన్న అవకాశాలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. కానీ నువ్వు ఒక పెద్ద అవకాశం తలుపు తట్టాలంటే కనుక ఇలా చెప్పినట్లు చేస్తూ కనుక నీకు చిన్న చిన్న అవకాశాలన్నీ కాకుండా పెద్ద అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక నేను చెప్పిన విధంగా నువ్వు ప్రతీదీ వింటే చాలు. ఎప్పుడైనా సరే నీకు వచ్చేటువంటి ఇలాంటి అవకాశమైనా నువ్వు తప్పకుండా వినియోగించుకోవాలి. నీకు ముందు ముందు రోజుల్లో మంచి ఉన్నతమైనటువంటి స్థితి కలిగించే విధంగా, ఒక గొప్ప విజయాన్ని నీకు అందించే విధంగా ఎంతో ఉపయోగపడుతుంది. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యాన్ని, సహనాన్ని కోల్పోకూడదు. శ్రద్ధ సహనంతో ఉండాలి. ఎప్పుడు కూడా నేను శ్రద్ధ సబూరిని అలవరుచుకోవాలని మీకు పలుమార్లు నేను గుర్తు చేస్తూనే ఉంటాను. అలా కాకుండా మీరు ఎప్పుడు కూడా కోపంతో, విసుగుతో, బాధతో మీ జీవితాన్ని గడుపుతూ ఉంటే కనుక మీకు ఎప్పుడు కూడా నా ఆశీర్వాదం లభించదు. ఎందుకంటే నేను ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే నా భక్తులందరూ కూడా నేను చెప్పిన సందేశాలన్నీ వింటూ నా బాటలో నడుస్తూ ఉంటే కనుక నా ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. అలా కాకుండా బాబు మాకు ఏమి చేయడం లేదు, బాబా మాకు ఏం చేయడం లేదు, బాబా వల్ల మేము ఏమి పొందడం లేదు, ఎలాంటి సహాయాన్ని మేము చేకూర్చుకోవడం లేదు అని మీరు అనుకుంటే కనుక అది మీ భ్రమ మాత్రమే అవుతుంది. నేను చాలా సందేశాల ద్వారా చాలా మంచి మంచి విషయాలను మీకు చెప్తూ ఉంటాను. అవన్నీ కూడా మీరు పట్టించుకోకుండా కేవలం మీ భ్రమలో మీరు బతికితే మాత్రం నేను చెప్పిన సందేశాలన్నీ మీకు ఎలా అర్థమవుతాయి చెప్పండి. నేను చెప్పిన ప్రతి మాట మీకు ఎంత ఓపికతో వింటే మీరు అంత శ్రద్ధ సబూరితో ఉంటే మీరు అంత విజయాన్ని సాధిస్తారు అని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో చాలా విషయాలైతే చెప్పారు కదండి.
బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. అలాగే ఈశ్వరుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, బాబాగారి ఆశీర్వాదం మీపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదాలు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి, మీ దీవెనలు కూడా నాపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.